అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ప్రమాద బీమా పథకానికి ఏడాదిగా దిక్కు లేకుండా పోయింది. గతంలో వైఎస్ఆర్ బీమాగా అమలు చేస్తున్న పథకం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రన్న బీమాగా మార్పు చేశారు. అయినా పథకం అమల్లో తీవ్ర నిర్లక్ష్యమే రాజ్యమేలుతుంది. అటు కేంద్ర ప్రభుత్వ పథకాలు జత చేసి ఇవ్వాల్సిన చంద్రన్న బీమా ధీమా లేకుండా చేస్తుంది. తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణానికి చెందిన ముత్యాలయ్య అనే కార్మికుడు, డ్రైవర్ శ్రీకాళహస్తిలో జరిగిన ఓ ప్రమాదంలో వారం కిందట మృతి. అతడికి భార్య, ఇద్దరు పిల్లలు కాగా బీమా అర్హత అందలేదని స్థానిక సచివాలయంలో తెలియజేశారు. ఆయన కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత భార్య కోసం పింఛన్కు వెళితే పింఛను కూడా భర్తకు వస్తేనే భార్యకు వస్తుందని చెప్పిన అధికారులు చెప్పిన సమాధానం. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఏటా 1,00,000 మంది మృతి చెందుతున్నారు. వీరిలో 10,000 వరకు ప్రమాద మరణాలు. ఈ ప్రమాద మరణాలకు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ప్రమాదంలో మృతి చెందిన ప్రతి కుటుంబానికి 10 లక్షలు అందజేస్తామని హామీ ఇచ్చారు. అంతకు మునుపు ప్రమాదంలో మృతి చెందితే 5 లక్షలు, సాధారణ మరణానికి 2 లక్షలు వైకాపా ప్రభుత్వం అందజేసేది. మట్టి ఖర్చుల కోసం 10,000 ఇచ్చేవారు. కూటమి అధికారంలో వచ్చిన తర్వాత చంద్రన్న బీమానే అమలు చేయని దుస్థితి ఏర్పడింది. ఇందుకోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా కలిసి ఇన్సూరెన్స్ కంపెనీలను ఎంపిక చేసి ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఒక్కొక్క వ్యక్తికి సుమారుగా 332 రూపాయల లెక్కన సుమారుగా 300 కోట్ల వరకు చెల్లించాల్సి ఉంది ఏటా. ఈ ప్రక్రియ పూర్తి కాకపోవడంతో అటు కార్మిక శాఖ, ఇటు సెర్ప్ దిక్కుతోచని స్థితిలో ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయం ఆలస్యం మూల్యం సుమారుగా 10,000 మరణాలు ప్రమాద మరణాలు అయితే 1000 కోట్ల వరకు నష్టపోయినట్లయింది. సహజ మరణాలు 90,000 మంది అనుకుంటే 3 లక్షల లెక్కన సుమారు 3,000 కోట్లు, అంటే మొత్తంగా 4,000 కోట్లు ఈ ఏడాది మృతుల కుటుంబాలు నష్టపోయినట్లయింది. వారికి సాయం అందించాల్సిన ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని చెప్పాలి. అత్యధికంగా మరణాలు తూర్పుగోదావరి, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో సంభవిస్తున్నాయి. ఆయా ప్రాంతాల్లోనూ బీమా ఇవ్వని పరిస్థితి నెలకొంది. గతంలో 5 లక్షల సాయం 10 లక్షలు పెంచుతామని చెప్పిన ప్రభుత్వం పూర్తిగా పట్టించుకోకపోవడంతో బాధిత కుటుంబాలు కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నాయి. సచివాలయాల చుట్టూ, అటు మండల కార్యాలయాలు, అటు జిల్లా కార్యాలయాలు కూడా వెళ్తున్నారు. అక్కడ కూడా దరఖాస్తులు తీసుకోకపోవడం కాక ఫిర్యాదులు కూడా తీసుకోని పరిస్థితి నెలకొంది. గతంలో బీమా ప్రయోజనం మట్టి ఖర్చులకు గాను వెంబటే 10,000 రెండో రోజు అందజేసేవారు. మిగిలిన ప్రీమియం వారి ఖాతాల్లోకి డీబీటీ ద్వారా అందజేసేవారు. ప్రాథమికంగా ఎఫ్ఐఆర్ తదితర దరఖాస్తులు తీసుకుని వెంబటే సాయం చేసే పరిస్థితి. వాస్తవానికి కూటమి ప్రభుత్వం 2014-15 సంవత్సరం నుంచి బీమాని విస్తృతంగా పేదలకు అందజేసిన పరిస్థితి ఉంది. అప్పట్లో మా పేద మధ్యతరగతి కుటుంబాలు చాలా సంతోషంగా ఉండేవి. 2019 వరకు పథకం బాగా అమలు చేశారు. ఆ తర్వాత వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన పథకాన్ని ప్రయోజనం పెంచి అమలు చేశారు. గత ఏడాది జూన్ వరకు ఈ ప్రయోజనం అందిన పరిస్థితి. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పథకం ఎలా అమలు చేయాలి, ఎవరికి అప్పగించాలని సమీక్షలు చేసిన ముఖ్యమంత్రి గారు కార్యాచరణలో తీసుకురావడంలో పూర్తిగా పట్టించుకోలేదని పేదల నుంచి వస్తున్న అభిప్రాయం. రాష్ట్రంలో సుమారుగా గతంలో 2.13 కోట్ల మంది అసంఘటిత కార్మికులుగా ఉండి వారికి ప్రయోజనం అందించేవారు. వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత కుటుంబ పెద్దకు మాత్రమే ప్రయోజనం అందిస్తామని 1,14,00,000 మందికి ఇందులోకి తీసుకొచ్చారు. అంటే కుటుంబ యజమాని మృతి చెందితేనే ప్రయోజనం దక్కుతుందన్నది పథక ఉద్దేశం. సరే, ఇదిలా ఉన్న పథకం అమల్లో ఉండేది. ప్రస్తుత పరిస్థితుల్లో పూర్తిగా పథకం లేకపోవడంతో సామాన్యులు నిలువున మునిగిపోయినట్లయింది. వారి కుటుంబాలకు భరోసా దక్కడం లేదు. పిల్లల చదువు, కుటుంబ ఖర్చులకు ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి రాష్ట్రంలోని అనేక గ్రామాల్లో ఎదుర్కొంటున్న పరిస్థితులు.
18 నుంచి 50 సంవత్సరాల వయసు ఉన్న వారికి యాక్సిడెంట్లు, 18 నుంచి 50 సంవత్సరాలు బాధితులకు యాక్సిడెంట్లుగా మృతి చెందితే 10 లక్షలు అందజేయాలి. అదేవిధంగా 51 సంవత్సరం నుంచి 60 సంవత్సరాల వరకు అదే తీరుగా సాయం చేయాల్సి ఉంది. 61 నుంచి 70 సంవత్సరాల వరకు అదే సాయం అందించాల్సి ఉంది. వీరిలో గాయపడ్డ వారికి మాత్రం సాయం 2.5 లక్షలు అందించాల్సి ఉంది. వీరు ప్రమాదాల్లో గాయపడి కదలలేని పరిస్థితులు, పనులు చేసుకోలేని పరిస్థితులు చాలామందికి ఉన్నాయి. వారికి కూడా బీమా రాని పరిస్థితుల్లో నానా అవస్థలు, ఆహారానికి అలమటిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ పట్టని సర్కార్ గత మే 1వ తారీఖున చేపట్టిన కార్మిక దినోత్సవం పైన కూడా, దినోత్సవం రోజున కూడా ఈ కార్యక్రమంపై స్పష్టతనివ్వలేదు. దీంతో కార్మికుల కుటుంబాలు, కూలీల కుటుంబాలు దీనంగా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన స్పష్టతనిచ్చి పథకం అమలు చేయాలని బాధిత కుటుంబాలు కోరుకుంటున్నాయి. ఇప్పటికే మృతి చెందిన కుటుంబాలకు కూడా సాయం ఇవ్వడానికి ప్రత్యేక డ్రైవ్ తీసుకురావాలని కోరుతున్నాయి. ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుందో వేచి చూద్దాం. ధన్యవాదాలు.